అధికారం ఓ అవకాశం, వచ్చినప్పుడే ఒడిసి పట్టుకోవాలి, ప్రత్యర్థులను తొక్కేయాలి, పగ తీర్చుకోవాలి. పగ ఎంత పాతదైనా ప్రతీకారం కొత్తగా ఉంటేనే ఆ కిక్కు వేరేలా ఉంటుంది. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు అధికారం మారినప్పుడల్లా వాళ్లను వీళ్ళు, వీళ్లను వాళ్ళు అరెస్టులు చేసి లోపల వేసుకుంటేనే ఆత్మ సంతృప్తి. పోతే పోనీలే, ఎవడి పాపాన వాడే పోతాడని పాలకులు అనుకున్నా అనుచర గణం మాత్రం అలా అనుకోనే అనుకోదు. వాళ్ల కళ్ళల్లో పసుపుదనం, నీలిదనం, ఎరుపుదనం చూసేందుకైనా సంకెళ్ళు వేసి కటకటాల్లోకి పంపిస్తేనే మానసిక ప్రశాంతత. ఇది ఏపీలో ఏళ్లుగా నడుస్తున్న రాజకీయ కథ. రాజకీయాల్లో ప్రతీకారాలు ఉండవు, రాజీలే ఉంటాయనేది ఓ సినిమా డైలాగ్. కానీ ఆ దర్శకుడికి ఏపీ రాజకీయాలపై పెద్దగా అవగాహన లేనట్లు ఉందని వాస్తవిక పరిస్థితులు చూస్తే ఇట్టే అర్థమైపోతాయి. బీహార్, యూపీని మించిన రాజకీయ కక్షలు ఏపీలోనే కనిపిస్తాయి. పగలు, ప్రతీకారాలు, దాడులు, జైళ్లు, what not. A P రాజకీయాల్లో లేని రివెంజ్ సీక్వెల్ లేదు. ఒకప్పుడు TDP Vs Congress, ఇప్పుడు వైసీపీ వర్సెస్ టీడీపీ. రోజులు మారినా పగలో మాత్రం మార్పు రాలేదు. పాత సీసాలో కొత్త సారా అన్నట్లు పగ పాతదే అయినా ప్రతీకారం మాత్రం కొత్తగా ఉంటుంది. అంతే, వేరే ఏం మారలేదు.
ఏపీలో పొలిటికల్ పగలు తారాస్థాయికి చేరుకున్నాయి. గత వైసీపీ హయాంలో ఎలాగైతే అరెస్టులు కొనసాగాయో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అసలు తగ్గేదేలే అన్నట్లు వ్యవహరిస్తోంది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే టీడీపీని ఏకిపారేశారో ఇప్పుడు వాళ్లను టార్గెట్ చేసింది కూటమి సర్కార్. ప్రత్యక్షంగా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టిన వారితో పాటు సోషల్ మీడియాలో టీడీపీ వ్యతిరేక పోస్టులు పెట్టిన వాళ్లపై కేసులు పెడుతూ వరుస అరెస్టులకు తెరలేపింది కూటమి ప్రభుత్వం. కేవలం టీడీపీని విమర్శించిన వాళ్లను మాత్రమే కాదు, ఇటు జనసేన, పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా విమర్శించిన వాళ్లపై సైతం వరుసగా కేసులు నమోదవుతున్నాయి. ఈ అరెస్టుల పర్వం ఈనాటిది కాదు. ఎన్టీఆర్ ఏలుబడి నుంచే ఇలాంటి రాజకీయ కేసులు, అరెస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్టీఆర్ తరువాత చంద్రబాబు, ఆ తరువాత వైఎస్ఆర్, రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్లీ చంద్రబాబు ఆ సంప్రదాయాన్ని కొనసాగించగా జగన్ ఏలుబడిలో ఈ పంతా పతాక స్థాయికి చేరిపోయింది. ఏకంగా చంద్రబాబుని అరెస్ట్ చేసి లోపల వేయించారు అప్పటి ముఖ్యమంత్రి జగన్. టీడీపీ ఆఫీస్పై దాడి వంటి ఘటనలు జగన్ ఏలుబడిలో చాలానే జరిగాయి. ప్రభుత్వం మారుతుందని తెలిసిన వెంటనే వైసీపీ లీడర్లు కూటమి లీడర్లకు టార్గెట్ అయ్యారు. దొరికిన వాళ్లను దొరికినట్లుగా దాడులు చేసి రాజకీయ ఆనందం పొందాయి కూటమి శ్రేణులు.
గత వైసీపీ హయాంలో మంగళగిరిలోని టీడీపీ పార్టీ ఆఫీస్పై దాడితో జగన్ రాజకీయం తారాస్థాయికి చేరింది. వల్లభనేని వంశీతో పాటు పలువురు వైసీపీ లీడర్లు కనుసన్నల్లో టీడీపీ ఆఫీస్పై వైసీపీ శ్రేణులు దాడులు చేశారన్నది ప్రధాన ఆరోపణ. తమ పార్టీ ఆఫీస్పై దాడికి ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని ఆనాడే కంకణం కట్టుకుంది టీడీపీ. నారా లోకేష్ అయితే రెడ్ బుక్ పేరుతో టీడీపీ ఆఫీస్పై దాడి చేసిన వాళ్ల పేర్లను రాసి పెట్టుకుని మరీ గుర్తు పెట్టుకున్నారు. ఇలా టీడీపీ ఆగ్రహానికి నాడే బీజం పడిందని చెప్పవచ్చు. ఇక అధికార కూటమి ప్రధాన టార్గెట్ వైసీపీ సోషల్ మీడియా. టీడీపీకి మీడియా బలం ఉన్నది ఎంత నిజమో వైసీపీకి సోషల్ మీడియా బలం ఉన్నది కూడా అంతే నిజం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి రావటానికి ముఖ్య భూమిక పోషించిన ఆ మీడియాని రెండు వేల పంతొమ్మిదిలో కూడా నమ్ముకున్నారు చంద్రబాబు. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ మీడియాను వైసీపీ సోషల్ మీడియా చిత్తు చేసింది. దీంతో ఏపీలో అప్పటి వరకు మీడియా కేంద్రంగా జరిగిన పొలిటికల్ వార్ సోషల్ మీడియాకు షిఫ్ట్ అయింది. కట్ చేస్తే అప్పటి విపక్ష టీడీపీ కూడా సోషల్ మీడియా యుద్ధంలోకి దిగింది. ఐదేళ్ల పాటు ఇటు వైసీపీ అటు టీడీపీ సోషల్ మీడియాలు డిజిటల్ ప్లాట్ఫామ్లలో చేయని నీచి చర్యలు లేవు. పార్టీపై విమర్శలు పోయి వ్యక్తిగత విమర్శలు దాటి కుటుంబ సభ్యుల మీద నుంచి అమ్మలు భార్యలను కూడా సోషల్ మీడియాలోకి లాగాయి ఈ రెండు పార్టీలు. దేశంలో దరిద్రపు గొట్టు రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఏపీనే అనేంతలా ఆంధ్రాను రాజకీయ పాయకానాలా మార్చేశాయి. వైసీపీ సోషల్ మీడియా విశృంఖల పోరుకు చెక్ పెడుతూ గడిచిన ఐదేళ్లలో టీడీపీ సోషల్ మీడియా కూడా ఎదిగింది. వైసీపీకి ఏమాత్రం తగ్గకుండా టీడీపీ సోషల్ మీడియా వార్ను కంటిన్యూ చేస్తోంది. వైసీపీ లీడర్లు వాళ్ల కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ పోస్టులు చేస్తోంది. అయితే గడిచిన ఐదేళ్ల పాటు వైసీపీ పాలన ఎలా ఉందో అదే విధంగా టీడీపీ పాలన కూడా ఉండేలా కనిపిస్తోంది. అప్పట్లో వైసీపీ వచ్చి రాగానే టీడీపీ నేతలే టార్గెట్ గా దాడులు, అవమానాలు చేసింది. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేసులతో హడలెత్తిస్తూ వైసీపీ శ్రేణులపై దాడులు చేయిస్తూ పోతోంది. ఇక సోషల్ మీడియా సంగతి సరే సరి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పార్టీ సోషల్ మీడియా ఎలా వ్యవహరించిందో అందుకు ఏమాత్రం తగ్గకుండా తేడా అనేది లేకుండా టీడీపీ సోషల్ మీడియా రెచ్చిపోతుంది.
దేశంలో నడిచేది ఒక్కటే రాజ్యాంగమైనా ఏపీలో మాత్రం పార్టీకో రాజ్యాంగం ఉందని ఆయా పార్టీల నేతలే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఏపీలో కూడా అమలు అయ్యేది అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగమే అయినా అధికారం మారినప్పుడల్లా విపక్షాలను తొక్కేందుకు పార్టీలు దాన్ని వాడుకుంటున్నాయి, చట్టంతో ఆడుకుంటున్నాయి. అలా అధికార దుర్వినియోగానికి అనేక పేర్లు ఉన్నాయి. జగన్ హయాంలో టీడీపీ దాన్ని రాజారెడ్డి రాజ్యాంగం అంటే, ఇప్పుడు కూటమి హయాంలో వైసీపీ దాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అంటోంది. సరే, ఏదేమైనా వీటి అంతిమ లక్ష్యం అరెస్టులే. ప్రస్తుతం అధికారంలో ఉంది టీడీపీ కాబట్టి తాజాగా అరెస్టులు హాట్ హాట్గానే సాగుతున్నాయి.
ఉమ్మడి ఏపీలో వైఎస్ఆర్ రాజ్యాంగం నడుస్తుందని అప్పటి విపక్ష టీడీపీ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీలో చంద్రబాబు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కారని వైసీపీ దుమ్మెత్తిపోస్తోంది. ఆ తర్వాత రాజారెడ్డి రాజ్యాంగం అని పులివెందుల పాలన అంటూ టీడీపీ గట్టిగానే గరమైంది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. విపక్షంలో ఉండగా నారా లోకేష్ రాష్ట్రంలో పాదయాత్ర నిర్వహించారు. టీడీపీ శ్రేణులను కలుస్తూ వాళ్ల బాధలను ప్రభుత్వం ఎలా ఇబ్బంది పెట్టిందో అడిగి మరీ తెలుసుకున్నారు. ఆ సమయంలోనే రెడ్ బుక్ కు రూపకల్పన చేశారు. బహిరంగ సభల్లో రెడ్ బుక్ చూపిస్తూ లోకేష్ ఇచ్చిన స్టేట్మెంట్లు చాలానే ఉన్నాయి. అధికారంలో ఉండగా ఆ రెడ్ బుక్ వైసీపీకి చాలా చిన్నగా కనిపించినా ఇప్పుడు అదే రెడ్ బుక్ రాజ్యాంగం రూపం దాల్చిందని అర్థమైనట్లు కనిపిస్తోంది. అందుకేనేమో ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో భాగంగానే అరెస్ట్ చేస్తున్నారంటూ వైసీపీ గగ్గోలు పెడుతోంది. నిజానికి బుక్ పేరు లేకున్నా జగన్ కూడా పాదయాత్ర చేసే సమయంలో ఇలానే వివరాలు సేకరించి అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీని టార్గెట్ చేశారు. సేమ్ లోకేష్ కూడా దాన్నే ఫాలో అయ్యారు. కానీ కాస్త భిన్నంగా రెడ్ బుక్ పట్టుకొని రాసుకున్నారు అంతే. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్టులు ప్రారంభం కాగానే రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని వైసీపీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తోంది. సరే, రెడ్ బుక్ రాజ్యాంగమే అనుకుందాం. వైసీపీ ప్రచారం చేస్తున్నట్లు రెడ్ బుక్ రాజ్యాంగానికి దొరికిన మొదటి వ్యక్తి మాజీ మంత్రి పేర్ని నాని. రేషన్ బియ్యం కుంభకోణంలో మాజీ మంత్రి పేర్ని నాని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డట్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు నమోదవటం ప్రారంభమైంది. రాష్ట్రంలో రేషన్ బియ్యాన్ని ఒక చోటుకు చేర్చి ఆ తర్వాత రేషన్ బియ్యాన్ని కాకినాడ పోర్టుకు తరలించి అక్కడి నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేశారన్నది ప్రధాన ఆరోపణ.
ఈ ఎగుమతులు అప్పటి టీడీపీ ప్రభుత్వం హయాంలో జరగలేదా అంటే జరిగాయి, లేదని కాదు. కానీ అమాత్యులకు, అధికారులకు ప్రధాన ఆదాయ వనరు కాబట్టి ఆ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ అవినీతి కాంట్రాక్ట్ను దక్కించుకుంది. ఆఫ్రికాకు బియ్యం ఎగుమతి చేసింది, వందల కోట్ల దండుకుంది. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దోచుకున్నారు, ఇప్పుడు మేమొచ్చాం దోచుకున్నాం, రేపు వాళ్ళొచ్చారు దోచుకుంటారు అనుకున్నారే కానీ అధికారం మారిన తర్వాత రాజ్యాంగంలో కొన్ని పేజీలను చింపేసింది T D P. According to the red book మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని అనేసరికి పేర్ని నానికి షాక్ తగిలింది. ఈ కేసులు నానితో ఆగలేదు, ఆయన కుమారుడు భార్య వరకు వెళ్లాయి. కుమారుడు ప్రత్యక్ష రాజకీయాల్లో దిగాడు కాబట్టి మొగ్గలోనే చిన్ని మొగ్గను తుంచేయాలన్న ఆలోచనలో భాగంగా కూటమి ప్రభుత్వం చిదిమేస్తున్నది అనుకున్నా పేర్ని నాని భార్యను కూడా కూటమి సర్కార్ టార్గెట్ చేయటం, ఆ తర్వాత పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి తన భార్యను ఓ మంత్రి కావాలని ఈ కేసులోకి లాగాలని చూస్తున్నారని ఆరోపించటం కూటమి ప్రభుత్వానికి పేర్ని నానిపై ఉన్న మంటను తెలియచేస్తుంది. ఆ ఉంటుందిలే, ఎందుకుండదు? పేర్ని నాని చూపించిన చెప్పులు, ఆ చెప్పులు కంటిన పేడవాసన ఇప్పటికీ కూటమి గుర్తు చేస్తూనే ఉంటుంది. గుర్తుకు వచ్చిన ప్రతిసారి కడుపులో మండిపోతూనే ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు మాకు ఉన్నాయి చెప్పులు అని పేర్ని నాని ఎత్తి మరీ చూపించేసరికి లోకేష్కు మండిపోయింది. ఆ చెప్పులకు అంటిన పేడకంపు భరించలేక ముక్కు మూసుకొని మరీ రెడ్ బుక్లో పేరు ఎక్కించినట్లున్నారు ఆనాడు. అందుకే ఈనాడు ప్రప్రథమంగా పేర్ని నాని కుమారుడు ప్రధానాంశంగా వార్తల్లో ఈనాడు నిలుస్తున్నారు.
మన పార్టీ టికెట్పై గెలిచి ఐదేళ్ల పాటు మనల్నే బండబూతులు తిడితే మండకుండా ఎలా ఉంటుంది? అందుకే రెడ్ బుక్లోకి రెండో నేమ్గా ఎక్కారు వల్లభనేని వంశీ. అధికారంలోకి రాగానే రెండో అరెస్టు కూడా ఆయనే అయ్యారు. ప్రెస్ మీట్లో తిట్లు, అసెంబ్లీలో బూతులు, పార్టీ ఆఫీసుపై దాడులు వల్లభనేని వంశీ అరెస్టుకు చాలానే కారణాలు ఉన్నాయి. అయితే ఈ మూడింటిలో వంశీ అరెస్టుకు ఒక్కటే బలమైన కారణంగా చెబుతున్నాయి టీడీపీ శ్రేణులు. మరి వంశీ అరెస్టు వెనుక అసలు రీజన్ ఏంటి? Let's watch.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గం నుంచి టీడీపీ టికెట్పై విజయం సాధించారు వల్లభనేని వంశీ. కొన్నాళ్ల పాటు బాగానే ఉన్నారు. కట్ చేస్తే అధికార వైసీపీ వైపు ఆకర్షితులయ్యారు. తన మిత్రుడు అప్పటి మంత్రి కొడాలి నాని ప్రభావమో ఏమో కానీ కొడాలి నాని ద్వారా జగన్తో వంశీకి మంచి సంబంధం ఏర్పడింది. అంతే, టీడీపీకి తిలోదకాలు ఇచ్చి వంశీ అసెంబ్లీలో టీడీపీ సభ్యులతో సంబంధం లేకుండా ప్రత్యేకంగా కూర్చోవటం ప్రారంభించారు. సరే పోతే పోయాడ్లే అనుకొని విపక్షం టీడీపీకి కూడా సైలెంట్గా ఉంది. కానీ అప్పుడే అసలు కథ ప్రారంభమైంది. కొడాలి నానితో పోటీ పడుతున్నట్లు వల్లభనేని వంశీ కూడా చంద్రబాబు, లోకేష్లపై ధ్వజమెత్తారు. దాదాపు నాలుగేళ్ల పాటు చంద్రబాబుని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. లోకేష్ జూమ్ మీటింగుల్లో కూడా ఓవైపు వంశీ, మరోవైపు నాని జాయిన్ అయి పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఇక ప్రెస్ మీట్ల సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వంశీ ఎక్కడ కనిపించినా మీడియాకు ఓ మంచి మసాలా బిర్యానీ దొరికినట్లే అనిపించేది. ఆ రోజుల్లో వంశీ జోరు అలా ఉండేది మరి. చంద్రబాబు చర్మ వ్యాధిగ్రస్తుడని, ఆయనకు ఏవేవో రోగాలు ఉన్నాయని ఇలా చాలానే తిట్టినా, ప్రెస్ మీట్లు, మీడియా ముందు బూతులు మాట్లాడినా రెడ్ బుక్ స్థాయి కాదులే అనుకున్నారు లోకేష్. కానీ రెండు ఆ రెండు ఘటనలే రెడ్ బుక్లో వంశీకి చోటు దక్కేలా చేశాయి. ఒకటి అసెంబ్లీలో చంద్రబాబును అవమానించటం, రెండు మంగళగిరి పార్టీ ఆఫీస్పై దాడి. మనం టికెట్ ఇస్తే గెలిచినోడు మనపైనే ఇలా మాట్లాడుతున్నాడంటే దాన్ని మనం ఎలా తీసుకోవాలి? ఓపికతో ఉండాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ తిరగేయాలని అప్పుడే గట్టిగా ఫిక్స్ అయ్యారు లోకేష్. అందుకే అధికారంలోకి రాగానే రెండో అరెస్టుగా వంశీనే లోపలేసింది కూటమి ప్రభుత్వం. ఆనాడు చంద్రబాబు కన్నీళ్లకు కారణంగా చాలా విషయాలనే టీడీపీ చూపించినా లోకేష్ మాత్రం ఒక్కటే అంశాన్ని నమ్మారు. తన తల్లిని దూషించిన వాళ్లను వదిలేది లేదని ఫిక్స్ అయ్యారు. దూషించారన్నది టీడీపీ వాదన, లేదన్నది వైసీపీ వాదన. అవునా కాదా అన్నది ఎవ్వరికీ తెలియదు. ఎన్నో చూసి ఎన్నో చేసిన మా బాబుగారే ఆనాడు కన్నీరు పెట్టారంటే వైసీపీ నాయకులు ఎంత నీచంగా మాట్లాడారో అర్థం చేసుకోవాలంటున్నారు టీడీపీ నేతలు.
సరే, మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంశీ అరెస్టుతో చంద్రబాబు ఒక కంట్లో కారిన నీటికి ఆనకట్టు పడినట్లయింది. రెండో కంట్లో కారిన నీరుకు ఫలితం దక్కాలంటే నాని అరెస్టు కూడా జరగాలన్నది తమ్ముల మాట. సరే, చేసిన పనికి అనుభవించక తప్పదు అన్నట్లు వంశీ జైలుకు వెళ్లి కేసులు పెట్టించుకొని మీ కోపం చల్లారిందా అన్నట్లు బేలచూపులు చూస్తూ ఉంటే జగన్ జైలుకు వెళ్లి మరీ పరామర్శించి కూటమి పగపై మరోసారి పెట్రోల్ పోశారు. కూటమి పార్టీ కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు రెండింతలు ప్రతీకారం తీర్చుకుంటామని, ఎవ్వరినీ వదిలిపెట్టేదే లేదంటూ తొడగొట్టారు. కట్ చేస్తే ఆయన తొడ ఎర్రగా అయింది, ఇక్కడ వంశీకి వాచిపోయింది. బెయిల్ వస్తుందిలే అనుకునే టైంకే కూటమి సర్కార్ సిట్ను సీన్లోకి తీసుకొచ్చింది. తొడ ప్యాస్దాలో అన్నట్లు మరో రెండు రోజులు, ఇంకో నాలుగు రోజులంటూ వంశీ కస్టడీని పెంచాలంటూ కోర్టును కోరుతూ పోతున్నారు పోలీసులు. సరే, పోలీసులదేముందులే, ప్రభుత్వానికి తగ్గట్లుగా యోగాసనాలు వేయటం వాళ్ల పద్ధతి. కేసులైతే ఉన్నాయి, రోజులు కూడా ఇంకా చాలానే ఉన్నాయి. మూడొచ్చినప్పుడు తీసుకొచ్చి లోపల పడేస్తే మోజు తీర్చుకుంటే సరి అన్నది టీడీపీ ఆలోచన. సరే, రోజులు మనవి కానప్పుడు గిల్లినా అరవకూడదు అన్నది వంశీ ఆలోచనలా కనిపిస్తోంది. మొత్తంగా అకార్డింగ్ టు Red Book ఇది వచ్చే నాలుగేళ్ల పాటు వంశీ పరిస్థితి.
రాజారెడ్డి రాజ్యాంగంలోనే అంత జరిగితే Red Book రాజ్యాంగంలో ఎంత జరగాలి? వంశీతోనే ఆగలేదు రాజా, ఇంకా ఉంది రాజా. ఇది రామ్ గోపాల్ వర్మను మించి రాజకీయ చరిత్ర. రక్త చరిత్ర ఓకే గాని రాజకీయ చరిత్రను తీస్తేనే ఊరుకునేది లేదు రాజా అంటూ వర్మ మెంటల్కు టీడీపీ షాక్ ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసింది. అంతేనా, ఇంకా ఉంది. జగన్ అండతో సొంత సామాజిక వర్గమని కూడా చూడకుండా తిట్ల దండకం అందుకున్న పోసాని కూడా అరెస్ట్ అయ్యారు. పోసాని పని నడుస్తోంది. ఇక మిగిలి ఉన్నది బాబు సామాజిక వర్గానికి చెందిన మరో వైసీపీ నేతను అరెస్టు చేయడం. ఆయన్ను అరెస్ట్ చేస్తే ఆల్మోస్ట్ జగన్ను లోపలేసినంత ఆనందంగా ఫీల్ అవుతారు టీడీపీ శ్రేణులు. ఆయన ఎవరో చూసేద్దామా? Okay, let's watch.
Pawan Kalyan, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
సినిమా అంటే మా పార్టీ, మా పార్టీ అంటేనే సినిమా అన్నది టీడీపీ వాదన. అలాంటి సినీ ఇండస్ట్రీ నుంచి అందులోనూ చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అదే సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ టీవీ డిబేట్లల్లో ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టిన తిట్టు తిట్టకుండా రెడ్ బుక్లో పేరు లేకపోతే ఎలా, ఎక్కించాలి రాజా, ఎక్కించి తీరాలి రాజా అంటూ లోకేష్ చుట్టూ మోగి మరీ పోసాని పేరును ఎక్కించాయి టీడీపీ శ్రేణులు.
చంద్రబాబుని తిట్టడానికి కూడా సినిమా తీస్తాడా? బుద్ధున్నాడు. చంద్రబాబు గురించి ఏం తెలియదు జనాలకు చెప్పండి మీరు. చంద్రబాబు దొంగ తెలుసు కదా, చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తాడు తెలుసు కదా, చంద్రబాబు రామారావు చంపాడు ఎన్టీ రామారావుని తెలుసు కదా, ఓటుకు నోటుకు యాభై లక్షలు ఖర్చు పెట్టాడు, అడ్వాన్స్ ఇచ్చాడు, టీవీలో దొరికాడు కదా. చంద్రబాబు అన్ని కులాలను అమ్మలక్కలు తిడతాడు మీకు తెలుసు కదా, ఎస్టీలను ఘోరంగా తిట్టాడు కదా. ఈ చంద్రబాబు ఏ అదో పనులు చేయలేదు మీరు చెప్పండి. కాపులను తిట్టించాడు, దళితులు హీనంగా తిట్టాడు, ఎస్టీలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని.
ప్రభుత్వం రాగానే రెడ్ బుక్లోని పేజీలను తిరిగేస్తే పోసాని పేరు కనిపించింది. అంతే, ఎవరక్కడా అనగానే పోలీసులు వచ్చి పోసానిని పట్టుకెళ్లిపోయారు.
మేడం, మీ- మీ సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం.
పెట్టద్దమ్మా ఫోన్ వద్దు, పెట్ట.
వీడియో తీసుకో
అన్నం
సార్, రండి సార్.
అన్నం బొట్టు పెట్టేసుకోవాలి.
మీ ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం, మీ పేరు మేడం?
అబ్బా
మీ పేరు మేడం?
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్. అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు.
ఆ?
నోటీస్ మాకొద్దు, తీసుకో తీసుకోండి.
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం. ఆ, తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
పోసానిని ఎప్పుడు విడిచిపెడతారంటే ఇప్పట్లో కష్టమేనంటూ వార్తలు వినిపిస్తున్నాయి. పరామర్శకు కూడా జగన్ రెడీ అవుతున్నారని ప్రచారం కూడా జరుగుతోంది. జగన్ రావాలి, లేకపోతే రోజాకు కోపం వచ్చినా వస్తుంది. పరిస్థితి అలాంటిది. ఈ మధ్యలో మరో మనిషిని కూడా పట్టుకుంది కూటమి ప్రభుత్వం. అతనే ఆర్జీవి అనే వింత జీవి. అరెస్ట్ చేశారు, విచారణ చేశారు, ఏదేదో చేశారు. ఇన్నేళ్ల తన ఎక్స్పీరియన్స్లో ఎంతమంది యాంకర్లతో ఎన్నో ప్రశ్నలు అడిగించుకున్న వర్మకు పోలీసుల ప్రశ్నలు చాలా చిన్నగా అనిపించినట్లున్నాయి. వాళ్ళేమడిగారో ఆయన ఏం చెప్పాడో తెలియదు కానీ వర్మనైతే కాస్త వదిలేసినట్లే అనిపిస్తోంది. ఎలాగూ ఓ రెండు కేసులు ఉన్నాయి కాబట్టి ఎక్కడికి పోతాడు? హైదరాబాద్లో ఏదో ఓ పబ్బులో వోడ్కా తాగుతూ ఉంటే ఎత్తుకొచ్చేయచ్చన్న ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తోంది. ఆ బొక్కలే నన్ను లోపలేసి మీరు చేసేది ఏమీ లేదు, లోపలేస్తే క్రిమినల్స్తో పరిచయం పెంచుకొని మంచి కథ రాస్తానన్నది వర్మ ఫీలింగ్. ఇలా ఎవరి ఫీలింగ్స్లో వాళ్ళున్నారు.
ఇక వైసీపీలో ఇంపార్టెంట్ ఫిగర్ ఒకరున్నారు. జగన్ను అరెస్ట్ చేసిన టీడీపీ శ్రేణులు ఆనందిస్తారో లేదో కానీ కొడాలి నానిని లోపలేస్తే మాత్రం టీడీపీ శ్రేణులు సంబురాలు చేసుకుంటారని తెలుస్తోంది. చూస్తుంటే టీడీపీ టార్గెట్ చేసిన వాళ్ళందరూ దాదాపుగా అయిపోయినట్లే కనిపిస్తోంది. ఇక కొడాలి నానిని లోపలేస్తే కాస్త ప్రశాంతంగా పాలనపై ఫోకస్ పెట్టేయొచ్చన్న ఆలోచన కూడా కూటమి ప్రభుత్వానికి ఉందని తెలుస్తోంది. ఎలాగూ ఫిబ్రవరి అయిపోతుంది కాబట్టి మార్చ్ ఫస్ట్ వీక్లోనే ముహూర్తం పెట్టినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక రోజా, విడదల రజనీ వంటి మహిళా నేతలు కూడా రెడ్ బుక్లో ఉన్నారు. చూడాలి మహిళల కోటాలో వీళ్లకు ఏమైనా మినహాయింపులు ఉంటాయో లేక నైచోడుంగా అంటూ లోపలేసేస్తారో వేచి చూడాలి. Last but not least, Jagan arrest ఎప్పుడు ఎప్పుడు అనేది ఇప్పుడు చెప్పలేకపోయినా రెడ్ బుక్ ప్రకారం తప్పకుండా ఉంటుందనేది టీడీపీ గూటి నుంచి వినిపిస్తున్న మాట. యాభై ఏళ్ల చంద్రబాబు రాజకీయ చరిత్రలో పోలీసులను తనకు నచ్చినట్లు నడిపించిన చంద్రబాబును పోలీసుల వెంట నడిపించడం అంటే మామూలు విషయమా? కానే కాదన్నది తమ్ముళ్ల వాదన. అయితే జైలులో వేస్తే మళ్లీ జగన్కు మైలేజ్ పెరుగుతుందన్న విషయం కూటమికి తెలియనిది కాదు. అందుకే జగన్ వైనాట్ కుప్పం రివెంజ్గా ఆపరేషన్ పులివెందులకు కూటమి సర్కార్ తెరలేపినట్లు తెలుస్తోంది. పులివెందులలో జగన్ ఓటు బ్యాంకును వీక్ చేసేందుకు ఇప్పట్నుంచే కూటమి సర్కార్ ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఏ ఓటు బ్యాంక్ తనకు ఉందని జగన్ ఎగిరిపడుతున్నాడో ఆ ఓట్ బ్యాంకును లాగేసి ఆ తరువాత జగన్ను జైల్లో వేస్తే పని పూర్తవుతుందన్నది వ్యూహంతో కూటమి వెళుతున్నట్లు కనిపిస్తోంది. మొత్తంగా నాడు అసెంబ్లీ రాష్ట్రంలో జగన్ సాగించిన పాలనకు కాస్త డోస్ పెంచి హైటెక్ స్టైల్లో చంద్రబాబు పాలన సాగుతున్నట్లు కనిపిస్తోంది. టీడీపీ, వైసీపీ విమర్శలు ప్రతి విమర్శలకు ఏమాత్రం తీసిపోకుండా కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతున్నాయి రెండు పార్టీలు. వాళ్ళు చెబుతున్నట్లుగానే రాష్ట్రంలో అధికారం మారినప్పుడు రాజ్యాంగం కూడా మారుతూ పోతున్నట్లు కనిపిస్తోంది. నాడు రాజారెడ్డి రాజ్యాంగం నేడు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో మాత్రమే మారింది. కానీ పాలనలో ఏమాత్రం మార్పులు రాలేదన్నది స్పష్టమవుతోంది.